Hi friends, welcome to my channel Apurva Reddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే చిన్న షాపింగ్ పని మీద బయటకు వచ్చామండి. ఎందుకంటే ఎప్పటి నుంచో అంటున్నాను కదా మా అమ్మాయి బాస్కెట్బాల్కి అది వెళ్తుంది అని. ఇంకా నేషనల్స్కి వెళ్ళే టైం వచ్చిందనమాట. ఇవాళ నేషనల్కి వెళ్తుంది, దానికోసం ఇంకా స్నాక్స్, మా అమ్మాయి షార్ట్ టీ షర్ట్స్ అవి అడిగింది. దాని మీద చిన్న షాపింగ్ పని మీద అలా బయటకు వచ్చాము. ఇంకా మధ్య మధ్యలో మేము డైరెక్ట్గా మాట్లాడుకున్నవి యాడ్ చేశాను, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో కూడా ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే లాస్ట్లో పిల్లలందరూ కూడా నా ఛానల్ పేరు చెప్పి నా మీదే కామెడీలు అవి చేశారు నా ఫోన్ తీసుకుని. మళ్ళీ సరదాగా ఫన్నీగా ఉంటుంది. తప్పనిసరిగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు తెలుస్తుంది.
ఇంకేమున్నా అదే పట్టుకెళ్ళాలి. పెద్ద బ్యాగ్ అయిపోద్ది అది.
ఏమో మరి సరిపోద్దా? ఇది నేను ఇడిపోయిద్దేమో, నేను ఇది ఇక్కడ ఇక్కడ తీసేయాలి కానీ
వచ్చి పర్లేదు.
బాబీ బ్యాగ్ స్ట్రాంగ్గా లేదు బాబీ, విడిపోతుంది.
ఏమైంది? లోపలికి ఏమైపోతుంది?
ఇది లోపలే విడిపోతుంది. మెయిన్ అదే కదా,
లోపలికి వెళ్ళిపోతే ఏమవుతుంది? ఏమవుతుంది? జిప్పు ఇటు పక్క పెట్టేస్తారు కదా, జిప్పులు వేసేస్తే దాంతో పెద్ద ప్రెజర్ ఏం పడదు.
ఇది అయినా సరిపోదు.
చాలిపోద్దో లేదో చూసుకోండి అంతే, అంతే తప్ప. ఇగో ఇవన్నీ అసలు పలచగానే ఉంది నాకు తెలిసి. నువ్వు
ఇవన్నీ సరి పర్లేదు, షూ పెట్టుకోవాలి కదా.
ఆ షూ ఒకటే కదా, షూ ఒకటే పట్టేది పైన ఎట్టేయచ్చు. బట్టలు ఏ జేబులో ఇప్పుడు మెయిన్ ఇయ్యేనా?
అవే. ఆ,
నీ ఎంక మెచ్చగా పెట్టద్దు అంతే కదా, షూ కూడా పెట్టద్దు పైన.
అయితే సూట్ కేసు పట్టుకెళ్ళాలి.
వద్దులే, షూ కేసు ఒకటే ఇదైతే ఇలా తగిలించేసుకొచ్చాడు డాడీ రెండు భుజాలకి.
పట్టుకెళ్దాం మమ్మీ ఇలాగా.
ముందు పెట్టి ఉంటుందిరా, నా దగ్గర పట్టేద్దు.
కింద షూస్ పెట్టు.
మళ్ళీ అదెందుకు?
చూసారు కదండి, ఇంకా బ్యాగ్ సర్దడానికి వచ్చిన ప్రాబ్లమ్స్. నా దగ్గర అన్ని పెద్ద పెద్ద బ్యాగులే ఉన్నాయి, చిన్నవి లేవు. ఇప్పుడు మీరు చూసారు కదా గ్రీన్ కలర్ బ్యాగు, ఇంకా చివరికి దాంట్లోనే పెట్టేసాను బట్టలన్నీ. ఆ బ్యాగ్ కూడా మా అమ్మాయి పుట్టినప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్న బ్యాగ్ అది. ఇంకా చివరికి అందులోనే అన్నీ అడ్జస్ట్ చేసి సర్దేశాను. మధ్య మధ్యలో ఇలా మేము డైరెక్ట్గా మాట్లాడుకున్నవి యాడ్ చేశాను, మీకు బోర్ కొట్టకూడదు కదా. చూస్తున్నారు కదా, బ్యాగ్ సర్దడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాం.
ఇప్పుడు వేసుకుంటాను కదా.
చూపిస్తున్నాను ఒకసారి పెట్టేది కనిపించడం లేదు.
అటు కాదు, ఇటు పెట్టు సరిపోతుంది.
అయినా మనం ఉంటాం కదా ఎక్కించే వరకు, నేను పెట్టేస్తాను నీట్గా.
ఫోటో తీయడానికి కాదు, ట్రైన్ ఎక్కిన తర్వాత తిప్పాలి అది.
ఇది నువ్వు ఒక్కదాన్ని బండి మీద జిప్పు లాక్కూడదు, ఇది ఎవరినన్నా లాగమను.
ఏం కాదు,
దాని మీద అయితే జిప్పు విడిపోతుంది, అది ఆయనకి ఇబ్బంది పడిపోతుంది.
ఏమో వచ్చేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలంతే. ఎక్కడి నుంచి నువ్వు సర్దేశావు కాబట్టి.
ఇలా ఎవరన్నా పట్టుకోమంటే జాగ్రత్త. మళ్ళీ అయినా విడిపోతే ఇబ్బంది పడిపోతుంది.
ఏమి విడిపోతాయి బాబు, ఎక్కడ విడిపోతుంది నువ్వు అనుకుంటున్నావు అంతే.
అదిగో నా దగ్గర పడితే వచ్చేటప్పుడు ఇబ్బంది పడుతుంది.
ఏమైంది? ఇంకో బ్యాగ్ పెట్టుకెళ్తుంది కదా, అది పెట్టుకో, అది ఎలాగో పెట్టుకెళ్తుంది, ఎందుకే అనవసరంగానే. అది దీని స్నాక్
ఇలా టై వేసుకోకపోతే అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడుతుంది.
ఓ నీ మొఖమండా, ఇది ఇలా తగిలించుకునే బ్యాగ్ ఇంకోటి స్నాక్స్ బ్యాగ్ పట్టుకెళ్తానంటుందా, అందులో పెట్టమను. స్నాక్స్ అయిపోయి ఖాళీ అయిపోతుంది అది.
ఆ, నిజమే.
స్నాక్స్ అన్నీ ఉంటాయి, 2-3 రోజులు తినేస్తారు, ఇంక ఉంచుకుంటారు కదా.
ఎంత తినేసినని
బ్రష్లో సోపు, మళ్ళీ పేస్ట్, స్నాక్స్ ఒకటి పెట్టావు కదా. స్నాక్స్ పాల డబ్బా తీసుకోలేదా? మర్చిపోయావు.
పర్లే పర్లే.
పెద్ద డబ్బా ఇచ్చాను, అందరూ ఇంతే ఉంది.
బా, పౌడర్ డబ్బా రాసుకుంటాం.
ఇంకో షేవింగ్ క్రీము ఇందులో
రబ్బర్ బ్యాండ్లో.
ఇప్పుడు ఇందులో వేసానా? మెడిసిన్ ఇందులో అక్కర్లేదు, పై పాకెట్లో పెట్టేస్తా.
పైన అదో చిన్న చిన్న జిప్పు ఉంటుంది అలాగా పొడుగా లాగి అందులో పెట్టి
బ్రష్లో చిన్నది ఎప్పుడో అది తీసానే కవరు.
మామూలు అంత అన్ని బ్యాగులు పట్టుకెళ్ళి కావాలని ఇంకా
బాబీ అన్నీ చిందరవందరగా పడిపోతాయి బాబీ.
మమ్మీ, ఆ జిప్పులో వేసే, ఆ జిప్పి అంత జిప్పు ఏం చేసుకుంటాం?
మెడిసిన్ ఒకటి
మడతెట్టది.
ఆ, మెడిసిన్ మడతెట్టు, కవర్ అలాగ వదిలేస్తున్నావు ఏంటి?
సపరేట్గా పెడతాను. చూసారు కదండి, మా హస్బెండ్ మా అమ్మాయి పక్క నుంచి నన్ను ఎలా ఒక ఆట ఆడుకున్నారో బ్యాగ్ సర్దేటప్పుడు. ఇంకా బ్యాగ్ ఎలా సర్దానో నాకే తెలియదు, ఇంకా ఎలాగోలా సర్దేసాను. చూస్తారు కదా, వేరే బ్యాగ్ అయితే స్నాక్స్, బ్రష్లు ఇవన్నీ పెట్టేసాను మొత్తం అన్నీ. ఇంకా చివరికి స్టేషన్కి కూడా రీచ్ అయిపోయాము. చూస్తారు కదా, స్టేషన్ అంతా వీళ్ళే ఉన్నారు, మొత్తం స్కూల్ పిల్లలు, మేడంలు, సార్లు వీళ్ళే ఉన్నారు. ఇక్కడ కూడా ఫ్రెండ్స్ వాయిస్ ఓవర్లు ఇస్తారు, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నా పేరు చెప్పి నన్ను ట్రోల్ చేస్తారు వాళ్ళు సరదా సరదాగా. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. చాలామంది వచ్చారు స్టూడెంట్స్ అయితే, పేరెంట్స్ కూడా ఎంత చక్కగానో స్టేషన్ వరకు తీసుకొచ్చారు పిల్లల్ని. చూస్తున్నారు మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్తో ఎలా పిక్స్ అవి దిగుతుందో. ఫ్రెండ్స్ కూడా చాలా సరదాగా ఉన్నారు పిల్లలు.
Hi guys, welcome back to my channel Apoorva Reddy. ఇప్పుడు ఇంకా ఒక ట్రైన్ వస్తే uncle say hi. Hi aunty, hi. Apoorva Reddy main.
చాలదా?
లేదు. యో గింజ man, where is that గింజ?
Where is గింజ మ్యాన్?
ఊ గింజ.
ఇప్పుడే గింజ తిరునాళ్ళ తప్పిపోయింది.
తప్పిందనమాట.
తప్పిపోయింది, వెతుకున్నాను, ట్రై చేస్తున్నాం ఇక్కడ. ఇంకా ఇప్పుడు ఆన్ the way, ఇంకా చెక్ చేస్తాము. ఇప్పుడు గింజ, ఏ గింజ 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 దొరికిసింది మాకు.
దొరికింది గైస్.
గింజ గింజ ఎల్రా.
గింజ
మా గింజ మళ్ళీ మాకు రిటర్న్ అయిపోయింది.
ఫ్రంట్ కెమెరా అచ్చే ఎఫెక్ట్ ఏంటి అలాగుంది చూసారా? నా ఫోన్ కాదు, మమ్మీ
అయినా
గింజ దొరికేసింది అనమాట. నువ్వు తిరునాళ్ళ తప్పిపోయావే.
మిస్ అయ్యామక్క మేము కోకోలో.
ఎస్. అంజలి గైస్, అంజలి గైస్.
సుభాష సక్క.
చూసారా వాళ్ళు నా పేరు చెప్పి నా మీద ఎలా ట్రోల్ చేస్తున్నారు. నన్ను కూడా తీస్తుంది, ఏంట్రా నా వ్లాగ్ నన్నే తీస్తున్నావా అంటే ముందు అపూర్వారెడ్డి ఇంపార్టెంట్ కదా అని కామెడీ చేస్తుంది అమ్మాయి. మంచి సరదాగా ఉంది. నేను అలా స్టేషన్కి వెళ్ళగానే హాయ్ ఆంటీ అంటూ పరిగెట్టుకుంటూ వచ్చి పట్టేసుకుంది అమ్మాయి. చాలా సరదాగా ఉన్నారు పిల్లలందరూ అయితే. నాకు భలే అనిపించింది వీళ్ళందరినీ చూసి. వాళ్ళ నిక్ నేమ్స్ కూడా చూసారా, గింజ అంటే అక్కడ జ్ఞానేశ్వరి అమ్మాయి పేరు, గింజ గింజ అని పిలుస్తున్నారు వీళ్ళు నిక్ నేమ్స్ పెట్టుకుని. చూసారు కదా, ఇంక చివరికి ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ కూడా ఎక్కేసే టైం అయిపోయింది. మా అమ్మాయి చూస్తున్నారు కదా, బాగా చెప్తుంది. తనే మా అమ్మాయి వెళ్తుంది. కానీ నాకు ఎక్కడో చిన్న బాధ, ఎలా ఉంటుందో ఎలా తింటుందో పిచ్చి పిల్ల అని. పేరెంట్స్కి మనకు అలాగే అనిపిస్తుంది కదండి పిల్లలు దూరంగా వెళ్తుంటే. మా హస్బెండ్ ఏమో మీ అమ్మాయి ఏమి అమెరికాలో ఆస్ట్రేలియాలో వెళ్ళిపోవట్లేదు, 1 వీక్లో వచ్చేస్తుంది, నువ్వు ఎక్స్పోజింగ్లో అని చెప్పి నన్ను ఒక ఆట ఆడుకున్నారు. ఎందుకంటే నేను తాడు కూడా ఇచ్చేస్తున్నాను, రూమ్లో టవల్ ఆరబెట్టుకోరా మళ్ళీ టవల్ అది ఆరదు అని చెప్పి. మా హస్బెండ్ ఏమో ఇంకెందుకే గ్యాస్ మంచం అవన్నీ కూడా ఇచ్చేయి సదుపాయంగా ఉంటుంది అని అలా పక్క నుంచి కామెడీలు చేస్తుంటే నాకు నవ్వు వచ్చింది. అంటే మనకేమో అలా అనిపిస్తుంది కదండి వాళ్ళు అక్కడ ఎలా ఉంటారు ఏంటా అని. చూస్తున్నారు కదా, ఇంక అందరూ ట్రైన్ ఎక్కేశారు, ట్రైన్ కూడా వెళ్ళిపోయింది, మేము కూడా ఇంటికి వెళ్ళిపోయాం. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ బాయ్. ఇందులో ఏమన్నా అనుకోకుండా మాట్లాడితే సారీ అండి.